ఎంపీ సురేష్ సెట్కర్ నీటి సమస్య గురించి వివరణ. జహీరాబాద్ ఎంపీ సురేష్ సెట్కర్ను మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. ముఖ్య ఉద్దేశం మొగుడంపల్లి మండలంలో కొన్ని గ్రామ పంచాయతీలను ఉద్దేశించి నీటి సమస్యలు అలాగే రోడ్డు సమస్యల గురించి చర్చించడం జరిగింది. అప్పుడే ఎంపీ వివిధ శాఖ అధికారులతో ఫోన్లో మాట్లాడి అక్కడున్న సమస్యలు వెంటనే పరిష్కరించాలని చెప్పడం జరిగింది. ఈ సమావేశంలో ఏఐటిఎఫ్ తెలంగాణ రాష్ట్ర ముఖ్య నాయకులు Vinay, power youth president Janardhan power, Mogudampally incharge Ravindra మరియు దేవదాస్, మీడియా ప్రతినిధి మహమ్మద్ ఇమ్రాన్ పాల్గొనడం జరిగింది.
Good morning. ఇప్పుడు మనకు ఈ మొగడంపల్లి చిన్నంబట్టి తాండా ఉంది కదా, అక్కడ డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం చాలా సీవియర్గా ఉంది.
చున్నంబట్టి తండా.
మొన్న కూడా మీకు చెప్పినాము. అది కొంచెం అది వాటర్ ఎట్లా మరి దానికి ఎందుకు పోతలేదు, ఏంది సొల్యూషన్? Boost boost okay. ఇప్పుడు బూస్టర్ పంప్ తో పోతలేదా నీళ్ళు, ఏంది మరి సొల్యూషన్? 7 డేస్లో వారంలో 5 రోజులు వస్తున్నాయంట కదా, ఒక్క రోజు వస్తున్నాయంట వారం, మళ్ళీ 8 రోజులు రాదని మా వీళ్ళు చెప్తున్నారు.
एक दिन आता సార్, 8 दिन नहीं आता. 8 दिन नहीं आता.
ఇప్పుడు అందరు వచ్చారు నా దగ్గరికి. మరి ఏం చేద్దాం వీళ్ళకి ఆల్టర్నేటివ్ ఏం ప్లాన్ మనకు?
డ్రిల్ చేద్దామా లేకపోతే పక్క ఊర్లో రెండు బోర్లు ఉన్నాయి సార్.
ఓపెన్ వెల్ అంటే ఓపెన్ ఉన్నది కానీ ఓపెన్ వెల్లో మన మళ్ళీ ఏమైనా అయితే మళ్ళీ లేని ప్రాబ్లం.
దానిపైన గ్రిల్ వేయచ్చు సార్, మనం గ్రిల్ కూడా వేయచ్చు టోటలీ.
వద్దు వద్దు వద్దు, అబ్బో డేంజర్ డేంజర్ డేంజర్, అది వాడకూడదు మనము. వాటర్ ఎక్కువ పడతలేదా?
పక్క విలేజ్ వాటర్ ఉంది సార్, దానికి ఆనుకొని వాళ్ళ దగ్గర రెండు బోర్లు ఉన్నాయి, వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవచ్చు.
ఇప్పుడు దానికి ఇప్పుడు ఈ వెల్లో నీ వాటర్ ఉందా? ఆహా, అంటే వెల్లో ఉన్న వాటరు అనేది ఉన్న ఎగ్జిస్టింగ్ వాటర్కు మనం బయట తీసేయాలా? తీసి అంతా క్లీన్ చేసి మళ్ళీ కొంచెం డ్రింకింగ్ వాటర్కి ఏమైనా సేఫ్ సైడ్గా వాటర్ చేయగలుగుతామా?
ఓన్లీ వాషింగ్ సార్, డ్రింకింగ్ లేకుండా వాళ్ళు అడ్జస్ట్మెంట్ చేసుకుంటారు.
అట్లా అట్లా ఆల్టర్నేటివ్.
కానీ ఆ వాటర్లో సేఫ్టీ ఉందా? ఓ అంటే నేను ఇది మొత్తం వాటర్ అంతా తీసేయాలా?
జనరల్ యూజింగ్కైనా అవుతుంది సార్.
తీసేసి డిశ్చార్జ్ చేసేసి మళ్ళీ చేస్తే ఒకవేళ వాటర్ సఫిషియెంట్ సరిపోతాయి అంటే మనం ప్లాన్ చేద్దాం, బడ్జెట్ పెట్టిద్దాము. చెప్పండి.
लेयर बाजू रे
పరిగెళ్తాండా?
बाजू रे।
అవును, ఇప్పుడు అన్న వాటర్ పడతాయా?
అందులో కాడ అయిపోతుంది సార్.
మరి ఆడికెళ్ళి తీసుకోపోవడానికి వాళ్ళు ఇస్తారా తాండోలు?